గోవిందో జై భక్త ప్రాణభక్త గోవిందో.
సముచయమిక విడనాడుము ఫల్గుణ కురువంశమున జయించును నాగతమున.
సంశయమిక విడనాల్గుము పాల్గునా కురువంశమున జయించను నాగతమున.
హింసలు గడతీరును నా మహిమ.
ఉన్నవాడను కనుగొందమన్న కనపడదే చోటను.
నాయందు గలవు ముజ్జగములు నరయమి దయని.
భారత సంగ్రామమునే బాధ్యత చేత
లక్ష్మణరావు నటుల నేలుము.
అలానే
భారత సంగ్రామమునే బాధ్యత చేత నీ భావము.
ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారం నాడు అంటే గురువారం నాడు మహాలక్ష్మీదేవిని పూజిస్తామన్నమాట అండి. మనకి యూట్యూబు ఇలా సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా ప్రాంతాల్లో జరిగే విశేషమైన పూజలన్నీ మనకి తెలుస్తున్నాయి, మనం కూడా చేసుకుంటున్నామండి. ఈ మార్గశిర మాసం అంతా కూడాని మనకి ఒడిస్సా అటు సైడ్ అంతా కూడా చాలా విశేషమైన మాసంగా చెప్పుకుంటారండి. అట్లనే మనకి శ్రావణ మాసంలో ఎట్లా అన్ని శుక్రవారాలు చేసుకుంటామో అటు సైడ్ అంతా కూడాని ఈ మార్ మార్గశిర మాసంలో అమ్మవారిని మహాలక్ష్మీదేవిని అన్ని లక్ష్మీ వారాలు పూజ చేస్తారనమాట. అది కూడా చక్కగా వాళ్ళు జాజుతో కానీ ఆవు పేడతో కానీ ఇట్లా అలికినట్లుగా చేసి అందులో అల్పనా ముగ్గులని వేస్తారండి. అంటే నామసుద్దని నానబెట్టి మనం గుడ్డని పిండుతూ వేసేవాళ్ళం కదా ఇదివరకు, అటువంటి అల్పనా ముగ్గులన్నీ కూడా చాలా బాగా వేస్తారనమాట అండి. ఈ మాసం అంతా చాలా బాగా చేసుకుంటారు. మార్గశిర మాసంలో నేను కూడా కంపల్సరీ మహాలక్ష్మీదేవి పూజ చేసుకుంటున్నానండి. లక్ష్మీవారం నాడు నేను సాయంత్రం పూట చేసుకుంటున్నానండి. మొన్న హైదరాబాద్ నుంచి వస్తూ రకరకాల రంగులు, జాజు ఇవన్నీ తెచ్చుకున్నానండి. ఈ జాజు గమ్మత్తుగా ఉన్నదనమాట. ఏం లేదు, జస్ట్ తడిపి అట్లాగా నేల మీద రాస్తే చక్కగా అలికినట్లు వచ్చింది. ఒక రెండు సార్లు రాశాను అనమాట అండి. తర్వాత అమ్మవారి పాదాల్లాగా ఇట్లా పాదాలు వేసుకున్నాను. ఇంతలోకి మా బేబీ వచ్చి చుట్టూ డిజైన్ పెడదామా ఆంటీనని ఆ ముగ్గు వేసే స్టెన్సిల్ తోటి చుక్కలు చుక్కలు పెట్టిందనమాట అండి. ఏదో అలంకారంగా అనమాట అండి. ఏమండి, ముగ్గులు అనేసరికి మన ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టంగా ముగ్గుల్ని వేస్తూ ఉంటాం కదా. సరే, బయట గేటు దగ్గర అటు ఇటు రెండు పాదాలను వేశాను. తర్వాత మన దేవుడి గది ముందు కూడాని ఇట్లా పాదాలను వేస్తే అవి కూడా అలంకరిద్దామా అంటే అని లోనకొచ్చి బేబీ ఇవి కూడా అలంకరిస్తుందండి. పువ్వులు, మన ఇంటి ఎదురుగుండా ఉన్న చెట్టు ఉంటుంది కదండి, ఆ చెట్టు ఆకులు తీసుకొచ్చి అవి చక్కగా అలంకరిస్తే నాలుగు రేకులు పెడితే ఎంత అందంగా ఉన్నదోనండి. నిజంగా మహాలక్ష్మీదేవి వచ్చి మన గుమ్మంలో నిలబడిందా అన్నంత అందంగా ఉన్నాయన్నమాట అండి.
రండి రండి పెద్ద మనుషులు రండి. మార్గశిర లక్ష్మీవార పూజ చేసుకుంటే అమ్మవారు ఏదో ఒక రూపంలో మన ఇంటికి వస్తారు అని అంటూ ఉంటారండి. అలానే ఇట్లా పాదముద్రలు వేసుకుని లోపలికి వెళ్ళి అన్నీ రెడీ చేసుకున్నానండి. ఈ నలుగురు అమ్మవార్లు వచ్చారు చూడండి. ఏమండి రోజు మన ఇంటికి వచ్చే గోవులేగా అని మీరు అనుకోవచ్చండి.
ఇదిగో ఈ చుక్కలావు ఎప్పుడూ చూడలేదు.
కాదండి, ఇవి నాలుగు కూడా కొత్త గోవులు. పూజ కోసం అని చెప్పి చామంతులు గులాబీలు తీసుకురండి అని అన్నాను.
ఏంటమ్మా, ఎవరమ్మా నువ్వు?
మా వారు గేటు తీసుకుని రోడ్డు మీదకి వెళ్ళారంటండి.
ఎవరు చెప్పారు?
మరి ఎక్కడి నుంచి వచ్చినాయో ఈ నాలుగు గోవులు కొత్తయి, అంటే రెగ్యులర్గా వచ్చే గోవులు కాదనమాట అండి. వీటిని చూసుకునేసరికి భలే సంతోషంగా అనిపించిందండి. కానీ తెలగపిండి అటువంటిదేమి నానబెట్టలే లేదు. ఎందుకంటే ఈ టైంకి ఏమీ నానబెట్టి ఉండదు కదండి. తౌడు బస్తా ఉంటుందన్నమాట అండి ఎప్పుడు. ఇక ఆ తౌడుని డైరెక్ట్గా తౌడు వేస్తే మొత్తం చెదర చేసేస్తాయి అన్నమాట అండి, ఎగిరిపోతుంది. అందుకనే నీళ్లతో కలిపి ముద్దలాగా చేసి పెట్టాలి. రెండు పళ్ళాల్లో ఈ తౌడంతా కలిపి తెచ్చి పెట్టాను అనమాట. ఇంకా అవి ఆబగా అట్లా తింటూ ఉంటే నాకు ఎంత సంతోషంగా అనిపించిందోనండి. ఏమండి, మనం ఏదన్నా ప్రసాదం ఎవరికన్నా పెట్టినప్పుడు వాళ్ళు చక్కగా భక్తిగా తీసుకున్నారనుకోండి, మనకి చాలా ఆనందం కలుగుద్ది. అలానే మహాలక్ష్మి స్వరూపాల్లాగా వచ్చిన ఈ గోమాలక్ష్ములకి తౌడు కలిపి పెడితే అవి తింటుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. ఇంకా అవి అలా ఆవరణలో తిరుగుతూనే ఉన్నాయి. నేను కృష్ణయ్య దగ్గర తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుని వచ్చానండి. నన్ను చూసి మళ్ళీ ఇటు వచ్చేస్తున్నాయి, గమనించారా అండి? రావటమే కాదండి, అవి చక్కగా సుస్సు పోసి పేడ వేసి వెళ్ళినయి. కాకపోతే నేను వేసిన చక్రాలు, అమ్మవారి పాదాలు వేశాను కదండి అటు ఇటు చక్రాలు, వాటిల్ని మాత్రం ఏమీ పాడు చేయకుండా అలానే ఉంచినాయండి. కానీ ఈ గోమాలక్ష్ముల రాక మాత్రం ఈరోజు ఎంత సంతోషంగా అనిపించిందంటే అండి, ఎందుకంటే ఏదైనా కూడా మనం చూసే దృష్టిని బట్టి ఉంటుందండి. మనం ఆనందంగా చేసే పని ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది మనకి. అలానే ఏమన్నా డౌట్లు లేదా భయాలు ఇటువంటివన్నీ పెట్టుకుని మనం ఏ పని చేసినా సరే అది సక్సెస్గా అనిపించదు. భక్తి విషయంలో మాత్రం మనం పరిపూర్ణంగా విశ్వసించి చక్కగా మనస్ఫూర్తిగా ఆనందంగా పూజ చేసుకుంటే అది వంద రెట్ల ఆనందాన్ని మనకి ఇస్తుందండి. దానికి ఉదాహరణ ఈరోజు ఈ పూట వచ్చిన ఈ గోవులే అని అనిపించిందండి. ఇక ఆ గోమాతల్ని చక్కగా ఆహారం పెట్టి పంపించిన తర్వాత మహాలక్ష్మీదేవి పూజ చేసుకుంటూ కూర్చున్నానండి. మన పూజా మందిరంలో మహాలక్ష్మీదేవి విగ్రహం పెద్దది ఉంటుందండి. అంటే వెంకటేశ్వర స్వామి పై మెట్టు మీద ఉంటే దిగువన మెట్టు మీద మహాలక్ష్మీదేవి కొలువై ఉన్నట్లు పెద్ద విగ్రహం ఉంటుంది కదండి. ఆ అమ్మవారికే పూజ చేసుకుంటున్నాను అనమాట అండి. మహాలక్ష్మి స్తోత్రాన్ని చదువుతూ ఆ తల్లిని పూజించానండి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమో నమః. జయ పద్మ విశాలాక్షి జయత్వం శ్రీపతి ప్రియే జయ మాతార్మహాలక్ష్మి సంసారార్ణవతారిణి మహాలక్ష్మీ నమస్తుభ్యం నమస్తుభ్యం మహేశ్వరి హరిప్రియే నమస్తుభ్యం దయానిదే పద్మాలయే నమస్తుభ్యం నమస్తుభ్యం చ సర్వదే సర్వభూతహితార్థాయ వసువృష్టిం సదా కురు జగన్మాతర్నమస్తుభ్యం నమస్తుభ్యం దయానిదే దయావతి నమస్తుభ్యం విశ్వేశ్వరి నమోస్తుతే. మందురా కరిసలాసు గవాం గోష్ఠే సమాహితః పఠేత్తదోషశాంత్యర్థం మహాపాతకనాశనం సర్వసౌఖ్యకరం నృణామాయురారోగదం దదా. అగస్త్యమునినా స్తోత్రం ప్రజానాం హితకామ్యయా. ఇది శ్రీ మహాలక్ష్మీ స్తోత్రం సంపూర్ణం. ఈ మార్గశిర మాసంలో మహాలక్ష్మీదేవిని అన్ని గురువారాలు పూజిస్తారన్నమాట అండి. ముఖ్యంగా సాయం సంధ్యా సమయంలో అమ్మవారికి దీపారాధన చేసి పూజ చేసుకుంటారు. అలానే మార్గశిర మాసంలో అమ్మవారు వక్కలో కొలువై ఉంటారంటండి. దీనికి సంబంధించి ఒక కథ కూడా ఉంటుందండి. ఒక దేశంలో ఒక పేద స్త్రీ ఉంటుందంటండి. ఆ పేదరాలికి ఎంతో పూజ చేసుకోవాలనే మనసు కోరికగా ఉంటుందంట. ఆవిడ దగ్గర పూజా ద్రవ్యాలు అటువంటి ఏమీ ఉండవంటండి. ఒక వక్క, ఒక తమలపాకు ఉంటాయట. ఆవు పేడతోటి గుమ్మం దగ్గర చక్కగా అలికి అంతా ఇల్లంతా శుభ్రం చేసుకుని ఆ తమలపాకులో వక్కను పెట్టుకుని ఆ వక్కలోనే మహాలక్ష్మీదేవి కొలువై ఉన్నట్లుగా భావిస్తూ పుష్పాలను సమర్పించి పూజ చేసిందటండి. ఆమె భక్తికి అమ్మవారు ఎంతో సంతోషించి సరాసరి వచ్చి గుమ్మంలో నిలబడి ఆవిడ పూజని స్వయంగా స్వీకరించి వెళ్ళారటండి. దాంతో ఈవిడికి అష్టైశ్వర్యాలన్నీ కూడా ప్రాప్తించినాయి. ఆ ఆవు పేడ మీద అమ్మవారు నిలబడిన చోట పాదముద్రలు దేదీప్యమానంగా వెలుగుతూ కనిపించినాయి అంటండి. అప్పుడు అర్థమైందంట మహాలక్ష్మీదేవి స్వయంగా మన గృహానికి వచ్చి ఇట్లాగా నిలబడిందనమాట అని చెప్పి. అది మార్గశిర గురువారం నాడు అమ్మవారు మన గుమ్మంలోకి వస్తారు అనే ఒక భావనతో ఈ మార్గశిర మాసం అంతా కూడా పూజ చేస్తారన్నమాట అండి గురువారాలు. అందుకని ముఖ్యంగా ఈ ఆవు పేడతో కానీ జాజుతో కానీ, ఆవు పేడ లేని వాళ్ళు జాజుతో కానీ అలికి అమ్మవారి పాదముద్రలను వేసుకుంటారు. అలానే దీపాలు వెలిగించడానికి దీపావళి తర్వాత నేను రిలయన్స్కి వెళ్తే ఈ కుండ దీపాలను కొనుక్కున్నానండి. అది ఒక్కొక్క బాక్సు వచ్చి ఇరవై తొమ్మిది రూపాయలకు ఉన్నది. ఈ ఏయో గమ్మత్తుగా ఉన్నాయని కొనుక్కున్నాను. సరే, బయట ముగ్గు దగ్గర ఈ పాదాల దగ్గర ఇవే వెలిగిద్దాం, చక్కగా కుండల్లాగా అందంగా కనిపించినాయండి. అయితే ఇందులో ఆవు నెయ్యో తైలమో కాకుండా వ్యాక్స్ అనుకుంటండి ఇది ఉన్నది. పర్లేదు, దీపం ఏదైతే ఏమైంది అందంగా వెలిగించి పెడదాము అనే ఉద్దేశంతో వాటిని వెలిగిస్తే భలే బాగున్నాయండి. ఒక్కొక్క ప్యాక్లో నాలుగు ఉన్నాయి కదా, రెండు గ్రీను రెండు పింకు కుండల్లాంటివి ఉండి వాటి నిండా వ్యాక్స్ తోటి ఉంది. వాటినేమో రెండేమో ఇక్కడ పూజ గది ముందు పెట్టానండి. మిగతా రెండిటిల్నినేమో గేటు దగ్గర కూడా పాదముద్రలు వేశాను కదా, ఆ పాదముద్రల దగ్గర ఒక్కొక్క దీపం పెట్టి పుష్పాలను పెట్టి అలా పూల రెక్కల్ని అలంకరించి పెట్టాను అనమాట. ఎంత అందంగా అనిపించిందోనండి. ఏదో దీపావళి పండుగ అంతా ఇప్పుడు మా ఇంట్లో ఉందా అన్నట్లు అనిపించింది. ఎలా అయినా అండి, నాలుగు దీపాలు వెలిగించి పెడితే ఎంత బాగుంటుందో అండి.
అసలు మహాలక్ష్మీదేవి కొలువై ఉండే రూపాలు ననంటే దీపం, పుష్పం, పసుపు, కుంకుమ ఇటువంటివన్నీ చెప్తారు కదండి. అందులో దీపంలో కూడా అమ్మవారు కొలువై ఉంటారంటండి. అందున సాయంత్రం పూట కంపల్సరీ దీపం వెయ్యండి, అంటే లైట్ వెయ్యండి, దీపం పెట్టండి అని చెప్తూ ఉంటారు మన పెద్దలు. అందుకే అనమాట అండి నాకైతే చాలా ఇష్టం అనమాట అండి. ప్రతిరోజు ఒక అరగంట సేపు అయినా సరే మొత్తం గార్డెన్లో లైట్లు అన్నీ వేసేసి ఉంచుతానండి. మీకేంటి, మీరు ఎన్ని లైట్లన్నా వేస్తారు, మీకు బోల్డంత ఉంది, ఇటువంటి ఏమీ మాట్లాడొద్దండి. ఎందుకంటే ముఖ్యంగా మార్గశిర మాసంలో మంచి మాటలే మాట్లాడాలి అని చెప్తారు. ఎవరిని దుర్భాషలాడటం, కోప్పడటం, విసుక్కోవటం, చంటి పిల్లల్ని చేయి చేసుకోవటం ఇటువంటి ఏమీ చేయకూడదంటండి. అదీ కాక మనం ఏదిస్తే అదే తిరిగి వస్తూ ఉంటుందండి. మంచి పాజిటివ్ దృక్పథంతో మనం చూసామనుకోండి, ఆ పాజిటివ్నెస్ మన చుట్టూ వ్యాపిస్తుందన్నమాట. ఎందుకంటే మనం మనుషులం కదండి. ఒక్కోసారి మన మనసులోకి చెడు భావనలు ఏయో ఒకటి ఈర్ష్య, అసూయలు ఇటువంటివి వస్తాయి. మనకి మనం చెప్పుకున్నామనుకోండి, అవి ఎప్పుడూ మన దరిదాపులకి రాకుండా ఉంటాయన్నమాట. అంటే మన మైండ్కి మనం సజెషన్ ఇచ్చుకున్నట్లు అవుతుందన్నమాట. వీలైనంత మటుకు పది మందిని చూసి మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యామనుకోండి, ఆ హ్యాపీనెస్ మనకి కూడా వంద రెట్లై వస్తుందండి.
పేరుగాంచిన మధురా నగరమున మీనాక్షి దేవి అయి నెలుగూరి.
సాధారణంగా నేను పూజ చేసుకునేటప్పుడు నా నోటికొచ్చిన స్తోత్రాలు, శ్లోకాలు ఏయో ఒకటి చదువుకుంటూ ఉంటానండి. లేదు అంటే భక్తి టీవీనో, ఎస్వీబీసీ ఇటువంటి ఏవి పెట్టేసుకుంటే అండి, చక్కగా వాటిల్లో రకరకాల శ్లోకాలు, స్తోత్రాలు, వేదపారాయణాలు ఎన్ని వస్తూ ఉంటాయోనండి. అవి వింటూ పూజ చేసుకుంటే ఇంకా మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్లు అనిపిస్తుందండి. నేను ప్రతిరోజు ఇలానే పాటిస్తూ ఉంటానండి. ఇది అందరూ ఆచరించేదే అనుకుంటా, కాకపోతే ఈ ముక్క కూడా చెప్తూ ఉన్నాను అనమాట అండి మీకు. ఇలా ప్రయత్నించి చూడండి, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుందండి.
వ్యాసో వసిష్ఠో మైత్రేయః వ్యాసో వసిష్ఠో మైత్రేయః నారదో లోమశः శుకః నారదో లోమశः శుకః అన్యే చ ఋషయः సర్వే అన్యే చ ఋషయः సర్వే.
ఈ మార్గశిర గురువారం నాడు నేను వెలిగించుకున్న దీపాలు, అమ్మవారి పాదాలను వేసుకోవటం ఇదంతా కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఎవరన్నా అనుకోవచ్చు, ఇవన్నీ మన ప్రాంతం పూజలు కావు కదా, వేరే ప్రాంతం వాళ్ళవి కదా అని. ఎక్కడిదైతే ఏంటండి, మంచి విషయాన్ని గ్రహించి స్వీకరించడం ద్వారా ఎంతో ఆనందం కలుగుద్దండి. అలానే మన ఫ్యామిలీలో వీలైన వాళ్ళందరూ కూడా ఈ మార్గశిర మాసంలో ఒక్క గురువారం అయినా సరే మహాలక్ష్మీదేవిని ఈ విధంగా పూజ చేసుకోండి. చక్కగా ఆ తల్లిని తలుస్తూ చాలా ఆనందంగా ఉంటుందండి. ఇవన్నీ కూడా మన ఆనందంగా జీవనాన్ని గడపటానికి ఉపయోగపడే అంశాలు. వాటినన్నిటిని మనం స్వీకరించడంలో తప్పేం లేదనుకుంటానండి నేను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.